నాకిక ఆశలు లేవనుకొనగా నాశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. నిశ్చయముగా నలుదిశల భయమావరించి ఇంకా దిక్కు లేదు అనుకుని ఆయన సన్నిధిలో ఉన్నవారికి నలుదిశల భయమావరించిన ఈ దినాన నా యేసయ్య నీ భయమును పోగొట్టి నీకు దిక్కుగా ఉండి ఆయన కృప చేత నిన్ను రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే అది స్వీకరించడానికి నువ్వు హృదయపూర్వకంగా సిద్ధంగా ఉంటే ఈరోజు విడుదల ప్రకటించబోతున్నాడు ఆయన. హల్లెలూయా.